సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేము.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము. సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేము. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము. సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేము.
అద్వితీయ
అద్వితీయ దేవుడా, ఆది అంతమునయున్నవాడా. అద్వితీయ దేవుడా, ఆది అంతమునయున్నవాడా. అంగలాత్మను నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. అంగలాత్మను నాట్యముగా మార్చివేసిన మహాప్రభు. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు.
జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా.
జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు.
మార్పులేని దేవుడా,
మాకు సరిపోయిన వాడా. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా.
మాటతోనే
సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా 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 రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు.
రాజా రాజా రాజా
రాజాతి రాజువు నీవు. దేవా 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 దేవాతి దేవుడవు.